రాయికల్ పట్టణము మండలానికి చెందిన 67 మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన 19,60,000, 71 మంది ఆడపడుచులకు కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన 71 లక్షల రూపాయల విలువ గల చెక్కుల్ని రాయికల్ గుడేటిరెడ్డి సంఘంలో పంపిణీ చేశారు Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాయికల్ పట్టణ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని అన్నారు. రాయికల్ పట్టణానికి 15 కోట్ల నిధులు మంజూరయ్యాయని రాయికల్ పట్టణం పక్షాన ఆయనే ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పాత బకాయిలు 3 కోట్ల రూపాయలు మంజూరు చేశామని, నూతనంగా 3 కోట్ల నిధులతో పనులు జరుగుతున్నట్లు ఆయన పేర్కొన్నారు.
సంజయ్ కుమార్ గారికి ఆహ్వానం పలుకుతూ
ఇచ్చే కార్యక్రమంలో మరి ముఖ్య అతిథిగా పాల్గొంటున్న గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ.
మరి వారందరూ కూడా మనందరూ కూడా సార్కు ఒకసారి మరి కరతాళధ్వనులతో చప్పట్లతో కూడా దయచేసి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్న ప్రజా సంక్షేమ పాలన, ప్రజా పాలనకు మరి మద్దతిస్తూ రేవంత్ రెడ్డి అడుగుజాడల్లో నడుస్తూ మన Jagityal అనేక విధాల Jagityal నియోజకవర్గానికి సీసీ రోడ్లే కానీ మరి.
షేక్ ఇష్రాత్, షేక్ ఇష్రాత్, భాగ్యమ్మ,
అల్లీపూర్ గ్రామస్తులు చెక్కులు తీసుకున్నందుకు ముందుకు రావాలి. ముందుకు రండి అల్లీపూర్.
ఉరుమల్ల మహేశ్వరి, ఉరుమల్ల అల్లిపూర్ సీఎం రిలీఫ్ ఫండ్ కట్ట పాపారావు, చేని గంగమ్మ, మల్లయ్య, సునంద్ ఎవరు? రేవడి మల్లయ్య ఎవరు? మల్లయ్య, కట్ట పాపారావు,
అనుభవం అల్లీపూర్ వాళ్ళు.
ఆలూరు గ్రామస్తుడు వేల్పుల వెంకట్, రూపలక్ష్మి గ్రామ ఎవరు? లక్ష్మణులు నువ్వేనా? లలిత, ఆంధ్రలక్ష్మి ఎవరు?
పేరు అడుగు ఒకసారి కరెక్ట్.
అసలు నాయకులు కూడా స్టేజ్ దగ్గర రావాలి,
దయచేసి లబ్ధిదారులు గమనించగలరు. అందరికీ గౌరవ MLA గారు సంజయ్ కుమార్ గారు అందరికీ కూడా భోజనం ఏర్పాటు చేశారు. తీసుకున్న తర్వాత అందరూ కూడా.
స్టేజ్ దగ్గర రావాలి. కొత్తపల్లి లక్ష్మి, కొడిమ్యాల లక్ష్మి, బూర్లి ఉదయశ్రీ ఎనుగందుల, కంటి భాగ్య, గుడ్ల రమ్య, ప్రేమలత కాకెర, పడిగెల గంగవ్వ, లక్ష్మీనర్సు, తిరునగరి లక్ష్మణర్సు, తిరునగరి లక్ష్మీనర్సు, రాజం, లింగంపల్లి గంగరాజ్, సింగు కమల, సింగు కమల. దీని తర్వాత రాయికల్ మండలం.
సంతోషం. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంలో మీరందరూ వచ్చారు. మీరందరూ కూడా నన్ను కళ్ళ డాక్టర్గా చాలా పరిచయం అందరికీ. అనుకోకుండా రాజకీయాలకు వచ్చిన అప్పుడు కొద్దితో ఓడిపోయింది, ఎలాంటి ఉన్నాం మీద గెలిపించింది. అప్పుడు ప్రభుత్వం కూడా వచ్చింది. అనుకోకుండా మన ఎంపీ గారు ఓడిపోయారు. అయినా కానీ నిధులు తీసుకొచ్చినప్పుడు రాయికల్ పట్టణం కావచ్చు, ఈ వాగుల మీద చెక్ డ్యాములు కావచ్చు, కొంబరావుపేట తూమంచి చేసి పెద్ద చేసి కావచ్చు, ఈ రకంగా గ్రామ గ్రామాన తిరిగి మీ వెన్నంటి ఉంటే మళ్ళీ నన్ను మొన్న చుట్టుపక్కల చాలా చోట్ల మరి అప్పుడు కారు గుర్తు మీద ఉన్న వాళ్ళు ఓడిపోయినా కానీ మీరు నన్ను గెలిపించారు. ఈడ పొద్దుట తక్కువ చోటే దాని పెద్ద లెక్క కాదు, కానీ మొత్తం మీద నాకు మంచిగా దగ్గర దగ్గర 16,000 ఓట్ల మెజార్టీతోటి నన్ను గెలిపించారు. గెలిపించినాక ప్రభుత్వం రాలేదు. మరి ఆలోచించిన రోజు వచ్చి గాంధీ బొమ్మ కాడ డౌన్ డౌన్ అనుకుంటూ కూర్చోవచ్చు, పనులు చేయొచ్చు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా మా తాతలు, కుటుంబ సభ్యులు ఇందిరమ్మ కాలం నుంచి రాజకీయాలు ఉన్నవారు.
అదే ఇందిరమ్మ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మా కుటుంబ సభ్యులకు దగ్గర వాళ్ళ ద్వారా కలిసి పనిచేద్దామని చెప్పడం, నేను కూడా కొన్ని పనులకు పోయినప్పుడు వెంటనే టకాటకా పనులు చేసి ఈ ప్రాంతానికి నిధులు ఇచ్చారు. ఈరోజు ముఖ్యమంత్రి గారితో పనిచేస్తూ నేను ఇవాళ రాయికల్ పట్టణానికి 15 కోట్ల రూపాయల నిధులు అదనంగా తీసుకొచ్చినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతకుముందున్న ప్రభుత్వం కూడా పనిచేసింది. బాగు దాటినాక దెబ్బ తగిలేసినట్టు మనం అట్లా మాట్లాడడం ఎప్పుడు కూడా, అప్పుడు కూడా పనిచేసినాం. అప్పుడు ఆగిపోయిన పనులు కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక ఎన్నో చోట్ల పక్కకు పడేసింది. నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, సార్ అప్పటికి కూడా నాకు రిలీజ్ చేయాలి, రాయికల్లో చాలా రోడ్లు మోర్లు ఆగిపోయినాయంటే పాత గుత్తేదారు పనిచేసిన బిల్లులు 2,90,00,000 ఇచ్చి మళ్ళా అదనంగా 2,80,00,000 రూపాయలే పనులు చేయించిన మీ పట్టణంలో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రక్రియ చేసుకుంటా పోతున్నాం. పాత ప్రభుత్వం ఇచ్చిన ప్రతి పథకాన్ని, ఉదాహరణ కళ్యాణ లక్ష్మి ఉంది ఇస్తా ఉన్నాం, రైతు బంధు ఉంది పెంచి ఇచ్చినాం, నిన్న చూసి అందరికి వచ్చేసి అట్లా పాత పథకాలు నడుపుకుంటూ బీడీ కార్మికుల పెన్షన్లు ఇచ్చుకుంటూ ఇవాళ ఇంటింటికి పేదవాళ్ళు కడుపు నిండే విధంగా సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. పనులు చేసింది ఈ ప్రభుత్వం కూడా పనులు చేస్తా ఉంది. ఇంకా 3.5 సంవత్సరాలు ఈ ప్రభుత్వ కాలంలో ఇంకా గొప్పగా పనులు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ.